రామచంద్రపురం నరసాపురపుపేట హైదరాబాదు క్రీస్తు సంఘముల ఉదయకాల ధ్యానం బైబిల్ నుండి. మొదటిగా పాటను విందాం.
అందరూ అంతటా మారు మనసు పొందవలెనని యేసు కోరెను. అందుకే ఆయన మ్రానుపై తన రక్తమంతయు ధారపోసెను. ఓ మానవ, ఇది కానవా, ఈ లోకపు బ్రతుకును వీడవా? ఓ మానవ, ఇది కానవా, ఈ లోకపు బ్రతుకును వీడవా? అందరూ అంతటా మారు మనసు పొందవలెనని యేసు కోరెను. ఆ అజ్ఞాన కాలమున చూచి చూడనట్లే ఊరకుండెన్ నీ విజ్ఞాన సమయమున మనసు మార్పునే కోరుచుండెన్. వెరసి చూడక అలసిపోవక కలసిపోదము ఆయనతో. వెరసి చూడక అలసిపోవక కలసిపోదము ఆయనతో. అందరూ అంతటా మారు మనసు పొందవలెనని యేసు కోరెను. అందుకే ఆయన మ్రానుపై తన రక్తమంతయు ధారపోసెను. ఆ ప్రభు యేసు ప్రకటించే ఆ పరదైసు వరములను మీకోసం వచ్చినని మనసారయితునని. ప్రభుని చూచుచు విభుని గాంచుచు పయనించుము ఇక లోకములో. ప్రభుని చూచుచు విభుని గాంచుచు పయనించుము ఇక లోకములో. అందరూ అంతటా మారు మనసు పొందవలెనని యేసు కోరెను. అందుకే ఆయన మ్రానుపై తన రక్తమంతయు ధారపోసెను. అలనాడు సోదరులు ప్రకటించే భువి అంతా, ఈనాడు మనమంతా ఆ వాక్యం ధ్యానించ.
మారు మనసుకు తగిన ఫలములు ఫలించుము ఇక లోకములో. మారు మనసుకు తగిన ఫలములు ఫలించుము ఇక లోకములో. అందరూ అంతటా మారు మనసు పొందవలెనని యేసు కోరెను. అందుకే ఆయన మ్రానుపై తన రక్తమంతయు ధారపోసెను. ఓ మానవ, ఇది కానవా ఈ లోకపు బ్రతుకును వీడవా? ఓ మానవ, ఇది కానవా ఈ లోకపు బ్రతుకును వీడవా? అందరూ అంతటా మారు మనసు పొందవలెనని యేసు కోరెను.
వాక్యపఠనము ఆదికాండం 8వ అధ్యాయము 8వ వచనం నుండి 11 వచనాల వరకు ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. మరియు నీళ్లు నేల మీద నుండి తగ్గినవో లేదో చూచుటకు అతడు తన యొద్ద నుండి నల్ల పావురం ఒకటి వెలుపలికి పోవిడిచెను. 9వ వచనం. నీళ్లు భూమి అంతట మీద నున్నందున తన అరికాలు నిలుపుటకు దానికి స్థలం దొరకలేదు గనుక ఓడలోనున్న అతని యొద్దకు తిరిగి వచ్చెను. అప్పుడు అతడు చేయి చాపి దాన్ని పట్టుకుని ఓడలోనికి తీసుకునెను. 10వ వచనం. అతడు మరి 7 దినములు తాలి మరలా ఆ నల్ల పావురమును ఓడలో నుండి వెలుపలికి విడిచెను. 11వ వచనము. సాయంకాలమున అది అతని యొద్దకు వచ్చినప్పుడు త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట నుండెను గనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయెనని నోవాహునకు తెలిసెను. ఏకీభవించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆసీనుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు కృతజ్ఞతలు. అందరినీ దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్కరికి కావాల్సిన ఆరోగ్య బలాలు ఇమ్మని, ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మాకు కావలసిన సమస్తాన్ని మీరే అనుగ్రహింపచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.